3-4 రోజులుగా కూటమి ప్రభుత్వం ఈ తుఫాన్ నిమిత్తం ఎలాగ పనిచేసింది అనేది ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి, జిల్లా యంత్రాంగం దగ్గర నుంచి ఇవన్నిటిని పర్యవేక్షిస్తూ మా అధినేత ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే సీఎం గారు కూడా ఈ జిల్లాలో ప్రాణహాని జీరో చేయాలని, అలాగే ప్రాపర్టీ డ్యామేజ్ మినిమం చేయాలని ముందస్తు చర్యలుగా 4 రోజుల ముందు నుంచే మనం అందరం ఎలా ప్రిపేర్డ్గా ఉన్నామో అందరికీ తెలిసిందే. సో దీని అందరికీ కూడా దీంతోపాటు మా కూటమి నాయకులు అలాగే జనసేన నాయకులు కూడా పిఠాపురంలో చాలా కష్టపడి ఒక్కరు కూడా ఇబ్బంది కలగకుండా పనిచేశారు. దీంట్లో జిల్లా అధ్యక్షులు అలాగే పెండెం దొరబాబు గారు అండ్ మొత్తం లోకల్ జనసేన నాయకులు అందరూ కూడా కలిసి ఈ జిల్లా యంత్రాంగంతో సహకరించి కష్టపడి పనిచేశాం. అలాగే దాన్ని జీరో క్యాజువాలిటీ కింద అండ్ మినిమం డ్యామేజ్ కింద కూడా ప్రాపర్టీ డ్యామేజ్ని కూడా మినిమం చేసే విధంగా కూడా మేమందరం కలిసికట్టుగా పనిచేసాం. పిఠాపురం వచ్చేసరికి సుమారు 34 మంది ఎన్డీఆర్ఎఫ్ టీమ్ అండ్ 34 బోట్స్, 25 రిలీఫ్ సెంటర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంతోపాటు సుమారు 30,000 భోజనాలు ఆ రిలీఫ్ క్యాంప్స్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా 30,000 భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. QRT team 12 members and 5 జేసీబీలు, 3 పవర్ సాస్ను కూడా ఎక్కడ పెట్టడం జరిగింది. ఏ పోల్ పడినా, ఏ చెట్టు పడినా సరే రవాణాకి ఎంత ఇబ్బంది కలగకుండా ఇమీడియట్లీ క్లియర్ చేయడం జరిగింది. అలాగే మెడికల్ ప్రతి రిలీఫ్ క్యాంప్లోని కూడా మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. 500 పోల్స్ని రెడీగా ఉంచాము. పోయిన పోల్స్ని ప్రతి పోల్స్ని ఇమీడియట్లీ మారుస్తున్నాం. అలాగే 5,000 మిల్క్ ప్యాకెట్స్ని కూడా పిల్లలకి పంచడం జరిగింది అండ్ ఎక్స్ట్రా కూడా ఉంచడం జరిగింది. అండ్ రేషన్స్ కూడా అన్ని షాప్స్లోని కూడా అవైలబుల్లో ఉంచడం జరిగింది. దీంట్లో 12 మంది స్విమ్మర్స్ కానివ్వండి, మొత్తం అందరూ mandal staff and secretariat staff మొత్తం అందరూ కూడా దీని మీదే కలిసికట్టుగా పనిచేశారు. అనిమల్స్ను కూడా సేఫ్గా పెట్టడం జరిగింది. అనిమల్స్ కూడా ఒక నష్టం కూడా జరగకుండా, ఇబ్బంది కలగకుండా కూడా పెట్టడం జరిగింది. 1,50,000 వాటర్ ప్యాకెట్స్ పంపిణీ చేయడం జరిగింది. అండ్ 3 వాటర్ ట్యాంక్స్ను కూడా స్టాండ్ బై ఉంచి ఈ అంతరాయం కలగకుండా వాటర్ సప్లైని కూడా చేయించడం జరిగింది. అండ్ ఇక్కడ సుబ్బంపేట దగ్గరికి నిన్న రాత్రి వాటర్ లోపలికి వచ్చేస్తుందని నిన్న రాత్రి చెప్పారు. Immediately PADA and local administrations and Janasena నాయకులు అందరూ కూడా కలిసి ఆర్ఎన్బికి చెప్పడంతో పాత కాంట్రాక్టరే పిలిపించి మళ్ళీ అయిపోయిన కాంట్రాక్టర్నే పిలిపించి మళ్ళీ ఇమీడియట్లీ కొత్త కాంట్రాక్ట్ దానికి టైం పడుతుందని తెలిసి కూడా దానికి కాకుండా పాత కాంట్రాక్ట్ని ఇమీడియట్లీ ఫస్ట్ నువ్వు ఇది ఊర్లోకి వెళ్లకుండా ఫిల్ చేయమని మన అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పడం, అలాగే ఊర్లోకి వచ్చే నీటిని మీరు బిఫోర్ అండ్ ఆఫ్టర్ చూస్తే తెలుస్తుంది. సాయంత్రానికి వచ్చే నీరుని రాత్రి రాత్రికే ఫిల్ చేసి ఒక్క చుక్క నీరు కూడా లోపలికి రాకుండా ఆపడం జరిగింది. ఎవాక్యుయేషన్ టీం అంతా కూడా చాలా సూపర్గా పనిచేసింది. సో దీన్ని ఇంత